ఇది ఒక అత్యంత పురాతన రామాలయం. కాకినాడకు పదకొండు కిలోమీటర్ల దూరంలోను, పిఠాపురానికి ఆరు కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నా కూడా ఈ రామాలయం గురించి పెద్దగా ఎవరికి తెలియదు. ఈ రామాలయం ఉన్న గ్రామం పేరు గోరస. ఈ గ్రామం కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని ఒక గ్రామం. పిఠాపురం సంస్థాన్ని పరిపాలించిన రావు జమీందారీ వంశస్థులకు చెందిన గోవులన్నీ ఈ గ్రామంలోనే ఉండేవని, ఆ గోవుల నుండి పితికిన పాలు, పెరుగు, వెన్న, నెయ్యి తదితర ఉత్పత్తులన్నీ పిఠాపురంలో ఉన్న కోటకు నిత్యం సరఫరా అవుతూ ఉండేవని స్థానికులు తెలిపారు. ఇక్కడ ఆవులు ఉండడంతో వాటి నుండి తీసే పాలను గోరసంగా అప్పట్లో పిలిచేవారు. అదే కాలక్రమేణా గోరసగా మారిందని చెప్పారు. దాదాపు ఏడు వందల సంవత్సరాలకు పైబడిన చరిత్ర ఈ రామాలయం ఉందని ఆలయ అర్చకులు చక్రవర్తులు అనంత ఆచార్యులు తెలియజేశారు. ఒకప్పుడు పిఠాపురం జమీందారీ వంశానికి చెందిన రావు నీలాద్రి రాయనిం గారు ఈ ఆలయ ప్రధాన గోపురాన్ని కట్టించారని ఆయన టార్చ్ మీడియాతో అన్నారు. ఈ ఆలయానికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా డిడిఎన్ ధూప దీప నైవేద్యం పథకం ద్వారా నెలకే వచ్చే ఐదు వేలు మాత్రమే ఆదాయమని అన్నారు. అప్పుడప్పుడు ఈ గ్రామంలో ఉండే ప్రజలు ఎంతో కొంత చందాలు వేసుకొని ఇచ్చే దాంతో ఈ ఆలయాన్ని నెట్టుకొస్తున్నామని తెలిపారు. ఈ ఆలయానికి పిఠాపురం మహారాజా వారు ఇచ్చిన భూములన్నీ అన్యాక్రాంతమైపోయాయని, వాటి నుండి ఒక్క రూపాయి కూడా ఆదాయం ఈ గుడికి రావడం లేదని తెలిపారు. ప్రస్తుతం ఈ ఆలయ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అనే దానిపై టార్చ్ మీడియా కథనం.
ఈరోజు మనం పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం గోరస గ్రామంలో ఉన్నాం. ఇది కాకినాడ జిల్లాలోకి వస్తుంది. ఈ గోరస గ్రామంలో ఉన్న రామాలయంలో ఉన్నాం అన్నమాట. రామాలయంలోకి వెళ్తున్నాము. ఇది అత్యంత మహిమాన్వితమైన రామాలయం. సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం నుంచి రామాలయం ఉన్నా ఎవ్వరికీ రామాలయం గురించి తెలియదు అంటే అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే ఈ రామాలయం యొక్క చరిత్ర అంత విశిష్టమైంది. ఇప్పుడు మనం రామాలయంలోకి వెళ్తున్నాం. రామాలయంలో ఉన్న ఈ గోపురమే దీనికి సాక్ష్యం. ఈ గోపురం మీద ఎన్నో శిల్పాలు అవి ఉన్నాయి. ఈ గోపురం, ఈ ధ్వజస్తంభం మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఈ ధ్వజస్తంభం కూడా ఎంతో పురాతనమైనది. ఇక్కడ ఈ రామాలయానికి సంబంధించి ఎంతో పురాతనమైంది, మహిమాన్వితమైంది అయినా సరే అభివృద్ధికి మాత్రం నోచుకోలేదు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. అప్పట్లో పిఠాపురం రాజవంశస్థులు ఈ దేవాలయానికి భూములు కేటాయించినా చాలా మటుకు అన్యాక్రాంతం అయిపోవడం, దాంతో పాటుగా ఈ యొక్క రాజకీయ కారణాలు కూడా అభివృద్ధి కామడ దూరంలో ఈ గుడి నిలిచిపోయింది. ఈ గుడిలో విశిష్టత ఏంటి అంటే ఈ గుడిలో ఉండే రాముల వారు విగ్రహం సాలగ్రామ శిల అని మనకి ఇక్కడ ప్రధాన అర్చకులు మనతో తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ రామచంద్ర ఆలయానికి సంబంధించి మనం ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్తున్నాము. గర్భగుడిలోకి వెళ్లే ముందర ఈయనకి ఇక్కడ గరుడాళ్వార్ అంటే మనం గరుత్మంతుడు అంటాం. గరుత్ గరుత్మంతుడు ఉన్నారు. గరుత్మంతుడు ఈయనకి ఇక్కడ ద్వారపాలకుడు. ఆయన స్వామిని సేవించుకుంటున్న భంగిమలో ఆయన ఉన్నారు. రెండు చేతులు జోడించున్న భంగిమలో ఉన్న గరుడాళ్వారిని చూడొచ్చు. ఆ తర్వాత మనం ఇప్పుడు స్వామివారి యొక్క ముఖ్యమైన గర్భగుడి దాకా వెళ్తున్నాము. ఇది అత్యంత పురాతనమైనది ఈ ఆలయము. కేవలం రాముడు వారు ఆయన తొడ మీద, ఎడమ తొడ మీద కూర్చున్న సీతమ్మ వారు మాత్రమే మనకి దర్శనమిస్తారు. ఇది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. అదేవిధంగా ఇది అత్యంత మహిమాన్వితమైన దేవాలయంగా మనకు అర్చకులు తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ యొక్క శిల ఏదైతే ఈ విగ్రహం చెక్కబడిందో అది ఇక్కడ ఎక్కడా దొరకదు. సాలగ్రామ శిల అని మనకి అర్చకులు చెప్తున్నారు. దాంతోపాటుగా మనం చూసినట్టయితే ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన ఉత్సవ విగ్రహాలని మనం ఇప్పుడు షూట్ చేస్తున్నాము. ఈ ఉత్సవ విగ్రహాలు కూడా అప్పట్లో పిఠాపురం సంస్థానానికి చెందిన మహారాజా వారు బహుకరించినవే. ఇక్కడ మీరు ఒక గన్నేరు చెట్టు ఉంది, అది తెల్ల గన్నేరు. ఆ గన్నేరు చెట్టు యొక్క విశిష్టత ఏంటంటే ఈ దేవాలయానికి పద్నాలుగో శతాబ్దంలో కట్టించారు అని చెప్తున్నారు. ఈ దేవాలయం పద్నాలుగో శతాబ్దం అయితే అది ఈ గన్నేరు చెట్టు కూడా ఒక మూడు వందల నాలుగు వందల ఏళ్ల క్రితందే అని మనకి ఈ సభ్యులు చెప్తున్నారు, ప్రధానాచార్యులు కూడా చెప్తున్నారు. వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా ఈ గుళ్ళో మూడు చెట్లు ఉండేవట. మూడు చెట్లలో రెండు చెట్లు లేవు, ఇప్పుడు ఒక చెట్టే ఉందని చెప్తున్నారు. మీరు ఈ గర్భగుడి గోపురం మీద ఉన్న అక్కడ చూస్తే చెట్లు మొలిచేసాయి. ఆ చెట్లు మొలవడం కారణంగా గర్భగుడిలోకి నీళ్లు దిగిపోతున్నాయి వర్షాకాలంలో. అది చాలా శిథిలమయ్యే స్థితిలో ఉంది. ఏ క్షణంలో అయినా ఆ గర్భగుడికి ఏదైనా ప్రమాదం జరిగితే, అనుకోని తీవ్రమైన ప్రమాదం కూడా జరిగేది ఉంది. దానివల్ల ఆ విగ్రహాల మీద పడితే గనక ఏదైనా జరగరానిది జరిగి ఆ విగ్రహాలు కూడా అపురూపమైన వెయ్యేళ్ల నాటి విగ్రహాలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అత్యంత ప్రాధాన్యత దీనికి ఇచ్చి వెంటనే దీనికి మరమ్మతుల నిమిత్తం వెంటనే దేవాదాయ శాఖ అధికారులు వెంటనే దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక రూపొందించి చర్యలు తీసుకోవాలని ఇక్కడ గోరస గ్రామ ప్రజలందరూ కోరుతున్నారు.
ఈయన ఏకశిలా విగ్రహం ఉంది. ఆయన ఏకశిలా మీద సీతాదేవి రాముల వారి సీతాదేవి రాముల వారి యొక్క తొడ మీద కూర్చుని ఉందండి. ఇది శాలిగ్రామ శిల అండి. ఆయన ఆయన కాళ్ళు ఆవిడ పాదం ఆయన తొడ మీద కూర్చుందండి సీతాదేవి. ఆయనకు హస్తం ఉంది, ఇది కూడా ఆయన హస్తం, ఈ ఆవిడ పాదాలండి. వెనక బాగుంది ఆవిడ హస్తం వచ్చేది దూరమే వేస్తుందండి. తీసానయ్యా, ఇది కమలహస్తం, ఇది కమలహస్తం, ఇది అభహస్తం, ఇది అభహస్తం అండి. ఆయన పాదం రెండో పాదం తొడ మీద వచ్చిన పాదం. అయ్యా.
సార్, మీ పేరేంటి?
అయినప్పుడు సత్యనారాయణరాజు అండి.
మీరు ఈ దేవాలయం ధర్మకర్తల మండలిలో సభ్యులా?
అంటే ధర్మకర్తల మండలం సభ్యులు ఏం లేదండి. కానీ ఈ దేవాలయం జీర్ణ స్థితి అంటే పాడైపోయే స్థితికి వచ్చేసిందండి. దీనికి పిఠాపురం సంస్థానం వారు పద్నాలుగవ శతాబ్దంలో గర్భగుడి కట్టించి దీనికి కొంత భూమి అంటే ఇరవై ఎకరాలు కొమరగిరి పంచాయతీ ఏరియాలో ఇక్కడే అండి, ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే. ఈ తూర్పుగోదావరి జిల్లాలో కొత్తుకుడిమిల్లి గ్రామం అనే గ్రామం పంచాయతీ ఏరియాలో పదకొండు ఎకరాల భూమి ఇచ్చారండి. అది ఆ రైతులు స్వామికి నివేదనకి ఏటా నూట యాభై సౌక రోజులు అండి అప్పుడు పూర్వం నూట యాభై రెండు వందలు ఇచ్చేవారండి. గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా నూట యాభై రూపాయలు రెండు వందలు దాటితే కానీ ఎండోమెంట్ తీసుకునేది కాదండి. ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అశ్రద్ధ కొంత ఉందండి దీని మీద, అంచేతనే ఇది ఇలాగ అయిపోయింది. దీనికి కారణం అదండి. అప్పటి నుంచి గ్రామస్తులు ఏదో ఇవ్వడం చేసుకోవడం అలా జరుగుతుందండి.
ఇప్పుడు ఆ కుత్కుడిమిల్లి గ్రామ పంచాయతీలో ఉన్న పదకొండు ఎకరాల మీద నుంచి ఏమీ రావట్లేదండి ఆదాయం.
అస్సలు రూపాయి ఇవ్వట్లేదండి వాళ్ళు ఎవరు రైతులు.
అంటే ఈ దేవాలయానికి సంబంధించి పదకొండు ఎకరాలే ఉందండి, వేరే చోట ఇంకా ఏమైనా భూములు ఉన్నాయా?
కొమరగిరి గ్రామ పంచాయతీ ఏరియాలో ఇక్కడే ఇరవై ఎకరాలు ఉందండి. మొత్తం ముప్పై ఎకరాలు ఒక
ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాల నుంచి ఇప్పటి వరకు రూపాయి ఆదాయం లేదు.
రూపాయి ఆదాయం లేదండి.
మీరు దేవాదాయ శాఖకి ఏమైనా సంప్రదించి మీరు రిప్రజెంటేషన్ ఏమైనా ఇచ్చారా?
దేవాదాయ శాఖకి సంప్రదింపే కాదండి, చీఫ్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ దగ్గరికి కూడా వెళ్ళాను. వారు కూడా చూస్తాం చూస్తామని గడిపేశారు కానీ ఎప్పుడు రూపాయి ఇచ్చిన పాపాన్ని ఎవరు పోలేదండి.
ఇప్పుడు ముప్పై ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయిందండి.
అన్యక్రాంతం అయిపోయిందండి.
అంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం అందులో కొంత భూమి ఇళ్ల పట్టాలుగా కూడా ఇచ్చారు అని అంటున్నారు.
ఏమి ఎక్కడ ఏమి ఇవ్వలేదండి. యథాస్థానం యథాస్థితిగానే భూములు కానీ రైతులు పండించుకుంటున్నారు, ఏం రూపాయి ఆదాయం లేదండి.
అయితే ఇప్పుడు రైతులు ఈ యొక్క దేవాలయ భూమిని పండించుకుంటున్నారు కాబట్టి వాళ్ళ నుంచి ఆ దేవాదాయ శాఖ మీ ఆలయానికి ఇమ్మని ఆర్డర్స్ పాస్ చేయాలని మీరు కోరుకుంటున్నారు.
ఇప్పుడు కౌంటర్ వేసానండి, రెండు వేల ఒకటిలో కౌంటర్ వేసానండి. వెళ్ళి
ఎక్కడండి?
హైకోర్టులోనా?
కాదు, మన కాకినాడ రెవెన్యూ కోర్టులో వేసానండి, కలెక్టరేట్లో.
ఉమ్,
అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి చేతే వేయించాను, మనకు హక్కు లేదు కాబట్టి.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి అయితే ఆర్డర్స్ ఎండోమెంట్ పేరునే వస్తున్నాయండి, దేవస్థానం భూములనే వస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కలగజేసుకోలేకపోవడం వల్ల ఇది మళ్ళీ రైతుల కిందే ఉండిపోతుందండి.
చెప్పండి మరి, ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రముఖ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇది కూడా పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంది. ఈ ద్వారా మా ద్వారా ఆయనకి ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఐదు వేల సంవత్సరాలకి పూర్వం పోయినటువంటి దేవాలయాన్ని ఇవాళ యథాస్థానంలో తీసుకొచ్చి పునఃప్రతిష్ఠ చేసి గొప్ప స్థితికి తీసుకొచ్చారండి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దీన్ని కూడా ఆ స్థితికి తీసుకొస్తారని మేము ఆశిస్తున్నామండి.
ఇది ఏ మండలంలోకి వస్తుందండి?
కొత్తపల్లి మండలం అండి.
అంటే పిఠాపురం పిఠాపురం నియోజకవర్గంలో ఒక భాగం ఇది.
అంటే కా కాకినాడ పిఠాపురం నియోజకవర్గంలో కొత్తపల్లి మండలం నుంచి వస్తుందండి.
అంటే ఆయన పాదగయ శ్రీపాద శ్రీవల్లభ స్వామి, నెక్స్ట్ చేబ్రోల్లో ఉన్న మల్లవరం సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళ మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఆయన దృష్టిలో ఇది వచ్చి ఉండదు కాబట్టి మీరు ఆయనకి చెప్పాలనుకున్నది చెప్పారు.
అదండి.
ఇంకా ఏమైనా ఆయన దృష్టిలో పెట్టడానికి ఇది దీని చరిత్ర ఏమైనా మీకు తెలిసింది ఏమైనా క్లుప్తంగా చెప్తారా? మీ నాన్నగారు మీ తాతగారు మీకు చెప్పినవి.
అంటే పూర్వం అయితే అండి ఈ గుడి మహాప్రసిద్ధిలో ఉండేదండి. ఇక్కడ చెప్పాలంటే పూర్వం ఒక కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి ఏదనుకుంటే ఆ పని పూర్తయ్యేది జనాలకి, అటువంటి ప్రసిద్ధిలో ఉండేదండి ఇది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిజంగా నెగ్గుతారండి. నెగ్గాక మా దగ్గరికి వచ్చి ఈ దేవుడికి చేసి పెడతారని మేము ఆశిస్తున్నామండి. అది.